ఇది నా ఫస్ట్ vlog. చిన్న చిన్న మిస్టేక్స్ ఉండొచ్చు, చెప్పిందే చెప్పి ఉండొచ్చు, కాకపోతే కొద్దిగా అడ్జస్ట్ అయిపోండి. ఎందుకంటే మన ప్రాక్టీస్ లేదు. జస్ట్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత వర్షాలు ఎంత గట్టిగా పడ్డాయి కాబట్టి మా village లో చెరువు ఇలా పొంగింది కాబట్టి వీడియో అయితే వీడియో అయితే తీసాను. నచ్చినట్టయితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ ఆల్సో. వాలీబాల్ కోర్ట్ గురించి మా village నాకు డాడీ అవుతారు, ఆ డాడీకి అడిగి తెలుసుకుందాం ఇంత దారుణంగా ఎందుకు అయ్యిందో వాలీబాల్ కోర్ట్ గురించి అడిగి తెలుసుకుంటే మీకు ఐడియా వస్తుంది.
ఉమ్. ఉమ్.
సరే, ఇప్పుడు మీరు చూస్తుంది చెరువేం కాదు, వాలీబాల్ కోర్ట్.
వాలీబాల్ కోర్టు పిల్లలు ఈవినింగు మార్నింగు పెట్టి ఎంతో చక్కగా వాళ్ళు ఎక్సర్సైజ్ నెక్స్ట్ బాడీ ఫిట్నెస్ కోసం ఆడుతారు నాన్న. ఇలాంటి వాలీబాల్ కోర్టులు కూడా వాటర్ ఫుల్ అవ్వడం అనేది బాధాకరంగా ఉంది. దీన్ని డ్ర డ్రైనేజ్గా సైడ్ నుండి ఏదో ఒక చిన్న కాలువ తీసి సైడ్కి పంపిస్తే చాలా బాగుంటుంది డాడీ. అక్కడ వాలీబాల్ కోర్ట్ అనే కాదు, village లో కూడా చాలామంది వాటర్ స్టే అవ్వడం వల్ల ఇంట్లో అవి స్టే స్టే అయ్యి ఇంట్లో ప్రవేశించడం వల్ల చాలామంది ఇబ్బంది అవుతున్నారు. దీనికి పరిష్కారం అనేది మీరు చూడాలి.
మా village డ్రైనేజ్ చూడండి, కాలువలు ఇలాగే ఉంటాయి అన్నమాట. తెలుసుకుందాం మా village వాళ్ళని, వీళ్ళు వీళ్ళు చెప్తారు. చెప్పవా?
దీనికి డ్రైనేజీ ప్రాబ్లమ్ ఉండడం వల్ల వల్ల అక్కడ నీటి నిల్వ అనేది ఎక్కువ, అంటే త్రోవ అనేది ఎవరు పడితే వాళ్ళు, ఎవరి ఇంటి ముందు వాళ్ళు అడ్డుకట్ట వేసేయడం వల్ల ఆ నీరు నిల్వ ఉండిపోవడానికి ఒక కారణాలయ్యింది. నీరు చెత్త అనేది ఇంటి ముందు అనేది పడేయడం వల్ల చెత్త కూ అంటే కూరుకుపోయి అది వచ్చిన వాటర్ని వచ్చే మట్టి వచ్చి అలాగ అక్కడ కూరుకుపోయి అక్కడ అడ్డుకట్ట వేయడం వల్ల ఇప్పుడు డ్రైనేజీ ప్రాబ్లమ్ అనేది అలాగ కంటిన్యూయస్‌గా భూమికలో ఏర్పడడం అనేది జరిగింది.
సో ఫైనల్గా ఏంటంటే మనం ఒక్క ఫ్యామిలీ చూపించాం, కాకపోతే village డౌన్లో కూడా ఈ ప్రాబ్లమే ఉంది. డ్రైనేజ్ సిస్టమే మెయిన్ ప్రాబ్లం అనమాట. డ్రైనేజ్ సిస్టమ్ మెయిన్గా లేకపోవడం వల్లే నేను వీడియోలో తర్వాత చెప్పుకుంటాను చూడండి. సెవెన్ ఇయర్స్ తర్వాత మా village చెరువు అనేది నిండిందని. సెవెన్ ఇయర్స్గా నిండకపోవడం గల కారణం కూడా డ్రైనేజ్ సిస్టమే. ప్రాపర్గా వాటర్ అనేది చెరువులోకి వెళ్ళకపోవడం వల్ల నిండదు, వేస్ట్గా వాటర్ ఫ్లోయింగ్ అయిపోద్ది సైడ్ సైడ్కి. సో వీడియో స్టార్ట్ చేద్దాం, అలా village ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ప్రాబ్లమ్సే కాదు, నేచర్ కూడా భూమికలో చాలా ఎక్కువ ఉంటుంది. అగిపిట్టి మచ్చాడు, దాంతో ఆడుకుంటాడు. ఫైనల్గా చెరువు దగ్గరికి వచ్చాం. బాల్ చూపిస్తాను చూడండి, ఆగండి.
ఏరా?
ఈ వాటర్కి బాల్ కూడా దొరుకుతాయి అనమాట. చిన్నపిల్లలు ఆడుకునే విడిచిపెట్టేసే బాల్ ఇవన్నీ. ఇవి కూడా లక్కీగా దొరుకుతాయి. మళ్ళీ చిన్నపిల్లలకి ఇచ్చేద్దాం. ఇరా బాబు క్యాచ్ రా.
మా village పొలాలు కూడా చూపిస్తాను. మొత్తం ఈ వీడియోలో కవర్ చేసేద్దాం. ఇటు సైడ్ నుంచి చూసారా ఎంత వాటర్ ఫ్లోయింగ్ వస్తుందో.
ఏడు గుమ్ములే దిగిరా.
ఇక్కడ పెద్ద గుమ్మ ఉంది, గుమ్మి కనిపించట్లేదు అనమాట.
ఒరిజినల్ పేపర్ ఏడు అవ్వదులేరా ఏట బయట.
ఇప్పుడు మనం చెప్పులేద్దాం అదనమాట. వాటర్ అయితే ఇటు సైడ్ నుంచి వచ్చింది. ఆ మీద కొండలు ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అంతా ఈ పొలంకి వచ్చి ఇలా రోడ్డు మీదకి వచ్చింది. చూడండి, రోడ్డు కడవలసిన అవసరం లేదనమాట, వాటర్ ఫుల్గా కడిగేసింది. మా village పొలాలు చూపిస్తాను చూడండి. చూసారా ఎంత బాగున్నాయో. అక్కడ మబ్బులు కూడా ఉన్నాయి కొండల మీద. ఇవన్నీ మా village పొలాలు అనమాట. కంటిన్యూస్గా ఫోర్ డేస్ నుంచి వర్షం పడడం వల్ల ఈ వాటర్ ఫ్లోయింగ్ అనమాట. నార్మల్గా అయితే ఇంత ఫ్లో ఎప్పుడు ఉండదు. ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, మళ్ళీ ఇప్పుడు <laughs> మామూలు పిలుస్తాను రా. ఫైనల్లీ చెరువు దగ్గరికి వచ్చాం గాయస్. ఇప్పుడు చూపిస్తాను మా ఊరు చెరువు. ఎప్పుడో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ చూశాను అనమాట ఇలా చెరువు నిండడము. మళ్ళీ ఇప్పుడు చూశాను. ఇవి కూడా కంటిన్యూస్గా వర్షాలు పడడం వల్ల నిండింది, లేదంటే అసలు నిండదు. ఫైనల్గా ఇదే మా ఊరు చెరువు నిండిపోయింది. ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనమాట, మళ్ళీ ఇప్పుడు నిండింది. ఇది మీకు తెలుసు కదా, మన వీడియోలో కనిపిస్తారు సతీష్. చూసారా వాటర్ ఫ్లో అవుతుంది అనమాట. ఇది సాధారణంగా నిండదు ఈ చెరువు. ఆయన పెద్ద చెరువు ఏం కాదు, చిన్న చెరువేనే, కానీ నిండదు. ఇక్కడ నుంచి వాటర్ ఇలా వెళ్తుంది. మా పొలాలు సఫా, పొలాలు మొత్తం కొట్టుకెళ్ళిపోతున్నాయి అనమాట. గట్లేం లేవు, మొత్తం గట్టులన్నీ పోయాయి అనమాట. ఏం చేస్తాం, ఏం చేయలేం. వర్షాలు పడితే ఎవడేం చేయలేడు. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఆ గట్టు ఎంతగా పోయిందో, ఆ పొలం ఎంత డ్యామేజ్ అయిందో చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. పొలం మొత్తం పోయిందనమాట. మరి ఈ ఏరియా అసలు పండదు, ఎందుకంటే వాటర్ ఫ్లోయింగ్ అంత ఎక్కువ ఉంది. అక్కడ కూడా చూసుకోవచ్చు, అసలు ఏం లేదు. మరి మనం అవతలకి వెళ్ళం కాబట్టి మనము వీడియో తీయట్లేదు. కాకపోతే అటు సైడ్ మా పొలాలు ఉన్నాయి, అవి కూడా ఫుల్గా డ్యామేజ్ అయిపోయాయి అనమాట. ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత నిండింది. ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత నిండడం వల్ల ఇది ఎవరు క్లీన్ చేయరు అనమాట. ఇది ఊరు చెరువే కానీ ఎవరు క్లీన్ చేయరు. దానివల్ల వాటర్ ఫ్లోయింగ్ అనేది కనిపించట్లేదు. అక్కడ దొంగలు ఉన్నాయి, లేదంటే కనబడి ఉండవు అనమాట. వీడేదో పెద్ద షో చేస్తాను, గట్టు ఇరిగిపోతే అప్పుడు తెలుస్తుంది. ఇది దీని కూడా చెప్పలేదు కదా, ఇది మా village చిన్న టెంపుల్ అనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అవుతుంటాయి ఇలాంటివన్నీ అవుతుంటాయి. మరి మీ village లో ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఏమనరా పాపం. మరి దే మన ప్యాంట్లు తడిసిపోతాయి గలరా.
చూడండి ఈ పొలం గట్టు, పొలం గట్టు మొత్తం పోయింది. వాటర్ అంతా ఇందులోకి వెళ్తుంది. ఈ వాటర్ అంతా అటు సైడ్ డౌన్లో ఒక గడ్డ ఉంటుంది అనమాట, village సంబంధించిన గడ్డ. అలా అది అటు సైడ్ వెళ్ళిపోద్ది. వ్యూ అయితే వేరే లెవెల్ కదా, అరకు వ్యూలా ఉంది. కానీ అరకు కాదు, మాది బొమ్మిక. మా వాళ్ళు ఇక్కడ విన్యాసాలు చేస్తాను, వీడియో తీస్తానంటే మరి ఒక్కొక్కడు విన్యాసాలే విన్యాసాలు. మనకు చూసే ఒక పది ఇరవై మందికి ఇన్ని విన్యాసాలు. <laughs> ఇప్పుడు వర్షాలు ఎందుకు ఇంత గట్టిగా పడ్డాయో మావాడు చెప్తాడు, చెప్పరా మామ.
అందుకే ఋతుపవనాల వల్ల పడతాయిరా. మన పాపం ఎక్కువైపోతే ఇలా పడతాయి.
వర్షాలు అయితే ఋతుపవనాల వల్ల పడ్డాయట, మరి బొమ్మికి వచ్చేయేమో ఋతుపవనాలు. మీరు అనుకోవచ్చు ఎంత వాటర్ ఫ్లోయింగ్ అవుతుంది కదా, చేపలు పట్టుకోవచ్చు కదని. మా village లో దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అవుతుందన్నమాట చేపలు వదిలి. చేపలు ఎవరు వదలరు అనమాట, ఎందుకంటే ఇది ఎప్పుడు నిండదు, చాలా తక్కువ. టెన్ ఇయర్స్ తర్వాత వర్షాలు పడ్డాయి కాబట్టి ఇంత ఫ్లోయింగ్ అనమాట, లేదంటే అసలు ఉండదు. బాబు ఎందుకు వర్షాలు పడ్డాయి చెప్పు, మే బొమ్మికి ఎందుకు ఇంత గట్టి వర్షాలు పడ్డాయి చెప్పు.
ఇన్నిసార్లు పది సంవత్సరాల తర్వాత ఈ వర్షం పడుతుంది, కలకలలు ఆడుతుంది, పచ్చ పచ్చగా ఉన్నాయి కానీ సుఖం లేదు, మొత్తం గాలి లేదు, పోసుకెళ్ళిపోతుంది గట్లు మొత్తం.
వర్షాలు పడ్డాయని సంతోషం ఒక పక్క, గట్లు కొట్టుకునే పంటలు నాశనం అయిపోతున్నాయి ఒక పక్క. మా village అమ్మవారి గుడి, ఇందులో కూడా వాటర్ వెళ్ళిపోయాయి. ఏం చేస్తాం, ఏం చేయలేం మరి.
పట్టుకుని దిగండి అన్నది లాగేసింటే బాగుంది.
ఇది కొద్దిగా క్లీన్ చేయాలి, ఆఫ్టర్ rain తగ్గిన తర్వాత కొద్దిగా క్లీన్ చేద్దాం. గుడి అనేది చెరువుకు పక్కనే ఉండడం వల్ల వాటర్ లేదంటే వెళ్ళవు. లేదు లేదు మీకు తీయట్లేదు, నేను తీసుకుంటాను.
Subscribe Mothisri. Subscribe Mothisri.